ఆటోలో ప్రయాణించే ప్రయాణికులను వారి వారి గమ్యస్థానాలకు చేరాల్సిన బాధ్యత ఆటో డ్రైవర్లపై ఉందని వరంగల్ పోలీస్ కమిషనర్ తెలిపారు. వరంగల్ ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో ట్రైసిటీ ఆటో డ్రైవర్ల అవగాహన సదస్సును ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ వరంగల్ ట్రై సిటీలో తిరిగే ఆటోలకు సంబంధించిన పూర్తి వివరాలను సంబంధిత ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఉండే విధంగా ఆటో డ్రైవర్ల యూనియన్లు జాగ్రత్త పడాలని, ఆటో డ్రైవర్లు క్షేమంగా కోసం ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేపట్టిందని, ప్రధానంగా అర్ధరాత్రి వేళ కూడా ట్రై సిటీకి వచ్చిన ఇతర ప్రదేశాల నుండి వచ్చే ప్రజలను, ఆటో డ్రైవర్లను వారిని క్షేమంగా వారి గమ్యస్థానాలు చేరుస్తారనే నమ్మకాన్ని ప్రజల్లో కలిగించాలని, ముఖ్యంగా ఆటో డ్రైవర్లు ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ తమ ఆటోలను నడపాల్సి ఉంటుందని తెలిపారు.
లేక ఆపుతారు. అట్లా ఇట్లాంటి మెయిన్ మెయిన్ జంక్షన్ ఉంటాయి కదా, వెహికల్స్. ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ ధన్యవాదాలు.
రైట్, thank you Suri గారు. మాట్లాడితే ప్లీజ్. ఈ అవగాహన సదస్సు పెట్టింది మీకోసం. ఏం పేరు మీరు? యా, ఇప్పుడు దశరథ రావు.
కదా మనం ఇప్పుడు ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్తే, ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి వస్తే తిరుపతి డ్రైవర్స్ వాళ్ళు పనిచేస్తారు సార్, వాళ్ళు తిరుపతి ప్రాసెస్ చెప్తారు సార్. అదే మన డ్రైవర్లు కూడా ఇక్కడ మన కొత్త దగ్గర వచ్చి ఆటోలు ఎక్కితే వాళ్ళు ప్రశాంతంగా ఆ టౌన్ సంబంధించిన విషయాలు చెప్పే విధంగా ఎడ్యుకేట్ అయి ఉండి.
ఇచ్చిన మన ట్రాఫిక్ డీసీపీ గారి, ఏసీపీ గారికి, లోకల్ వరంగల్ ఏసీపీ గారికి, అందరి సిబ్బందికి, మా ఆటో డ్రైవర్ బంధువులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. మేము ఇక్కడ మీ మాట వినడానికి వచ్చాము. నాకు సంతోషం, కొంతమంది మీరు వచ్చి ఇక్కడ మీకు ఉన్న బాధ నాకు చెప్పారు. ఎందుకు నా దృష్టిలో మేము అందరూ ఒకటే, మీకు కూడా యూనిఫామ్ ఉంది, మాకు కూడా యూనిఫామ్. ఈ ఖాకీ కలర్ మన కోసం లేదు. ఎప్పుడు కూడా ఈ ఖాకీ ఎవరు పెట్టినా ఈ పబ్లిక్ కోసం, ఈ మిలిటరీ కోసం పెట్టిన బాధ ఉంటుంది ఈ ఖాకీ. ఈ ఖాకీకి గౌరవంతో మనం పనిచేస్తాము. మీరు కూడా బాగా అంటే గౌరవంతో ఈ బహుశా మాకు ఈ యూనిఫామ్ ప్రభుత్వం ఇచ్చిన శాలరీ జీతం నుంచి మేము స్టిచ్ చేయించుకుంటున్నాము. కానీ మీరు మీ సొంత డబ్బుతో, అర్న్ చేసిన డబ్బుతో ఇది తయారు చేసి బాగా గౌరవంతో పెట్టుకుంటున్నారు. రోడ్ మీద 12 o'clock night అంటే నైట్, మిడ్ నైట్ మొత్తం జ్యువెలరీ పెట్టి ఒక లేడీ రోడ్ మీద నమ్మకంతో పోతే పోలీస్కి గౌరవం, మీకు గౌరవం, మన నగరానికి గౌరవం.
ఈ కాన్ఫిడెన్స్ మేము బయట నుంచి వచ్చిన వాళ్ళు, నార్త్ లో, సౌత్ లో, ఈస్ట్ లో, కేరళ నుంచి, కాశ్మీర్ నుంచి, యూపీ నుంచి, బంగాల్ నుంచి వచ్చిన ఎవరు వస్తే వాళ్ళకి నమ్మకం ఉండాలి. నేను కాజీపేట్ రైల్వే స్టేషన్ దిగి ఎక్కడ పోయడానికి ఉంటే మేము కాన్ఫిడెన్స్ తో పోవచ్చు. ఏ మనిషి మాకు కనిపిస్తే వాళ్ళ మీద మేము నమ్మకం చేయవచ్చు. ఆ విధంగా మనము గౌరవం ఇస్తేనే ఈ కాకతీయ డైనస్టీకి ఉన్న గౌరవం మనకు కంటిన్యూ అవుతుంది. ఇది ఓరుగల్లు ప్రాంతంకి ఉన్న గౌరవం. ఆటో డ్రైవర్ నమ్మకం వాళ్ళు ఉంటే 20 కిలోమీటర్స్ 30 కిలోమీటర్స్ వరకు స్కూల్ కాలేజ్ పోయే వాళ్ళు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు అంటే తల్లిదండ్రి నమ్మకంతో ఒక ఆటో డ్రైవర్ కి హ్యాండ్ ఓవర్ చేస్తారు. దయచేసి మీరు వాళ్ళని తీసుకువెళ్ళి కాలేజ్ లో అంటే స్కూల్స్ లో, ప్రైమరీ స్కూల్, సెకండరీ స్కూల్లో డ్రాప్ చేయండి. ఆ విధంగా నమ్మకం మీ సిస్టమ్ మీద ఉంది, ఉందా లేదా? ఎప్పుడు కూడా యాక్సిడెంట్ చూస్తే కాలు ఎరిగిపోయింది, లేకపోతే బాడీలో ఏదో ఒకటి అయింది అని చూస్తే ఎంత నొప్పి ఉంటుంది. మనకు రిలేషన్ ఉందా లేదా, తెలిసిన వాళ్ళు ఉన్నారా లేదా, కానీ మనిషికి మనిషి చూస్తే వాళ్ళ కష్టంలో ఉంటే చూసి మనకు నొప్పి ఉంటుంది. ఆ నొప్పి రాకుండా మనము పని చేయాలి. సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ చాలా ఇంపార్టెంట్ డిసిప్లిన్ డ్రైవింగ్, మంచిగా డ్రైవింగ్ చేసి యాక్సిడెంట్ లేకుండా, ప్రమాదం లేకుండా డ్రైవింగ్ చేయాలి. అది మన first target. Second target, road లో ఉన్న డిసిప్లిన్ పాటించుకోవాలి. లెఫ్ట్ కట్ ఎప్పుడు కూడా ఖాళీగా పెట్టాలి. అదే విధంగా కొన్ని విషయం మెన్షన్ చేయడం జరిగింది. అనవసరంగా అంటే రన్నింగ్ రోడ్ మీద ఆపితే వేరే వాళ్ళకి అంటే ఇబ్బంది ఉండడానికి అవకాశం ఉంది. నీకు కూడా ఉన్న ఇబ్బంది నేను విన్నాము, రోడ్ మీద ఉన్న ఎంక్రోచ్మెంట్స్ తో వేరే వేరే విషయంతో. ఆ విధంగా కూడా మేము నోట్ చేశాము. త్వరగానే ఒక మీటింగ్ మేము అందరు సీనియర్ ఆఫీసర్స్ తో ఇక్కడ ఉన్న రెవెన్యూ, మున్సిపాలిటీ, పోలీస్ అందరు ఆఫీసర్స్ కి ఒక సమావేశం చేసి ఈ అన్ని విషయంలో ఎంతవరకు పాసిబుల్ ఉంటే మనము మన వైపు చేయగలుగుతాము, తప్పకుండా చెప్తాము, చేస్తాము. ఏ విషయం మనం పైన చెప్పాలి అది కూడా చెప్తాము. మీ బాధ ఎక్కడ కూడా కరెక్ట్ ప్లాట్ఫామ్ ఉంటే అక్కడ కూడా మీ బాధ కమ్యూనికేట్ చేస్తాము, సమాధానం గురించి ట్రై చేస్తాము. మీ అందరూ ఈ రోజు ఒక హామీ ఇవ్వండి, సార్ మేము ఎవరు కూడా ఈ ట్రాఫిక్ డిసిప్లిన్ వయలేట్ చేయము, మా లైఫ్ మా ప్యాసింజర్ కి లైఫ్ ముందు పెట్టి నేను డ్రైవింగ్ చేస్తాము. చేస్తారా? Thank you.